సరస్వతీ నది పుష్కరాలు 2025వ సంవత్సరం మే 15వ తారీఖు నుంచి ప్రారంభమై 2025 మే 26వ తారీఖు వరకు జరుగుతాయి. ఈ సరస్వతీ నది పుష్కరాల మనకి కేదార్నాథ్లో కూడా జరుపుతారు. అయితే ఇక్కడ చాలామంది మమ్మల్ని అడిగిన ధర్మ సందేహం ఏమిటంటే, అక్కడ వరకు వెళ్ళలేని వారు ఎక్కడ ఈ స్నానాన్ని నిర్వర్తించుకోవాలి అంటే, స్కాంద పురాణాన్ని అనుసరించి పౌలస్త్య మహర్షి శాపానుగ్రహానికి గురై అమ్మవారు తపస్సు చేసి వెంకటాచలం మీద శ్రీ వెంకటేశ్వరుని అనుగ్రహం పొంది స్వామి పుష్కరిలో మధ్య భాగాన్ని తాను స్వస్థలంగా చేసుకుంది. కాబట్టి అంత దూరం వెళ్ళలేని వారందరూ కూడా సరస్వతి పుష్కర సమయంలో వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపై ఉన్న ఆయన గుడి ఎదురుకుండా ఉన్న స్వామి పుష్కరిణిలో స్నానం చేయండి. సరస్వతీదేవి యొక్క అనుగ్రహం, వెంకటేశ్వరుని అనుగ్రహం కూడా పొందండి. అందుకని సరస్వతీ నది పుష్కరాలలో అత్యంత విశేషమైనది గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమ ప్రాంతంలో కూడా ఈ సరస్వతి పుష్కరాల సమయంలో స్నానం చేసినట్లయితే తప్పకుండా కూడా ఈ సరస్వతి పుష్కర తీర్థం యొక్క అనుగ్రహం లభిస్తుంది. అయితే మిగిలిన విధి విధానాలు కూడా ఇతర అంటే గంగాదేవి గోదావరికి చేసినట్లుగానే ఈ 12 రోజులు కూడా పిండ ప్రదానాలు, దానములు అన్నీ కూడా విశేషంగా చేయవచ్చును. కాబట్టి అందరూ కూడా కంగారు పడి మనకి సరస్వతీ నది లేదేమో అనుకుని వెళ్ళి ఆగిపోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. చక్కగా నిర్వర్తించుకోవచ్చు.